హలో అండి, పాలకూరతో పాలకూర పచ్చిమిర్చితో రెసిపీ చేస్తున్నాను. కొంచెం బియ్య పిండి వేసాను. పాలకూరని శుభ్రంగా కడిగి తరుక్కొని, కడిగేసిన తర్వాత ఇదేం చేయాలంటే కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా బియ్య పిండి వేసాను. మనం అంటే ఎక్కువ మంది ఉంటే మనం తినేటట్టయితే ఎక్కువ పిండి వాడుకొని తక్కువ కూర వేసుకోవచ్చు. ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేస్తే బాగుంటుంది సాఫ్ట్గాను. ఈ బియ్య పిండి కొంచెం లైట్గా ఒక్క స్పూనే గోధుమ పిండి వేసాను. బియ్య పిండి ఏమో ఒక 3 స్పూన్లు వేసాను. ఆకుకూర ఎక్కువగా అనమాట. ఇలాగా సన్నని మంట మీద కాల్చుకుంటే మొత్తం బైండింగ్ చేసి కొంచెం తగినంత సాల్ట్, జీలకర్ర వేసాను అనమాట. వేసి ఇలాగ చూడండి, ఇది సన్నగా ఎర్రగా ఎలా కాలిందో. అంటే చిన్న చిన్నగా వేసాను కాబట్టి పెనం మీద ఇలాగే నూనెలో, ఎక్కువ నూనెలో వేయించకుండా తిప్పుకుంటూ కాల్చుకుంటే చాలా బాగుంటాయి. తర్వాత చూపిస్తాను ఇవి ఎలా.